నమస్తే, welcome to S eight news. మంచిర్యాల జిల్లా నర్సూరు మండలం సిసిసి కార్నర్ వద్ద గల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ముఖ్య అతిథిగా విచ్చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన తర్వాతే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు జరిగాయని, దళితులకు రిజర్వేషన్ ప్రక్రియ మొదలైందని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఈ సందర్భంగా తెలిపారు.
ఎన్నికలు పెట్టకుండా ఎన్నికలు ఎట్లా పెడతాం? ప్రధానమంత్రి అందరూ ఖచ్చితంగా దానికి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాలు వీళ్ళందరూ వస్తే తప్పితే, వీళ్ళందరూ ఒక్క తాటి మీదకి వస్తే తప్పితే ఆగదు. ఇది ఇండియా కూటమి రేపు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఈ దేశంలో అందరికీ న్యాయం జరుగుతుంది. ఇవాళ బలహీన వర్గాల గురించి మాట్లాడుతున్న రోజాలు మరి పదిహేను అధికారంలోకి వచ్చింది, మీరు బలహీన వర్గాల జనాభా లెక్కలు ఎందుకు చేయలేదు? ఇవాళ ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి, దేశంలో మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత బలహీన వర్గాల జలా జనాభా లెక్కలకు సిద్ధమైన అసెంబ్లీ ఆమోదించింది యునానిమస్గా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అందరు కావాలి. మేము ఎప్పటివరకు అయితే ఈ సమాజంలో ఉన్న సమతుల్యం లేదు, ఆ సమతుల్యం వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం ఏదైతే సిద్ధాంతం మీద నిలబడో ఆ సిద్ధాంతం ఆగది, ఆ పోరాటం ఆగది. ఖచ్చితంగా అందరినీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తీసుకొచ్చే వరకు కూడా ఖచ్చితంగా అదే చేసుకుంటాం. ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గంలో ఖచ్చితంగా అది కూడా నా బాధ్యత, ఖచ్చితంగా తీసుకొచ్చి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఎవరైతే బాధ్యత చేసారో వాళ్ళందరూ కలిసి ఆమోదింపజేసి దాన్ని అమలు చేసే అమలు చేయడం అనేది జనవరి ఇరవై ఆరు నాడు, అందుకే చెప్తాం మనం ఇవాళ రిపబ్లిక్ దినోత్సవం అని. సో ఇరవై ఆరు జనవరి నుంచి ఆ రాజ్యాంగం అమలులోకి వచ్చింది. బా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాతనే మొట్టమొదటి ఎన్నికలు ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి. రాజ్యాంగం రాసిన తర్వాతనే ఎన్నికలు జరిగినాయి. అంటే రాజ్యాంగానికి ఎంత ముఖ్యమైనది, రాజ్యాంగం ఎంత ముఖ్యమైనది అది దాన్ని బట్టి అర్థమవుతుంది. అంతకుముందు ఎన్నికలు లేవు. పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మనం గెలిచిన, మనం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఆ రోజు అందరూ కలిసి ఉన్న దాంట్లో కలిసి సీనియర్లు తీసుకొని చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాయి. రాజ్యాంగం రాసినప్పుడు ఆయన చేసిన పనులు ఏంటంటే ఏ ప్రాంతాలకు ఇబ్బంది ఉన్నది, ఏ కులాలకు ఇబ్బంది ఉన్నది, ఏ మతాలకు ఇబ్బంది ఉన్నది, ఎవరిని అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగంలో అందరికీ కులాలకు, మతాలకు అంటే రిలీజియన్ కానీ, లేకపోతే టెంపుల్ కానీ, లేకపోతే గుళ్ళు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, ఇవన్నీ రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు అవే. ఎవరైనా ఏ కులమైనా ఉండొచ్చు, ఏ మతమైనా ఉండొచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు అని సంపేది. ఎడ్యుకేషన్ గురించి రాసిండు, పౌర హక్కుల గురించి రాసిండు, అంటే దేశంలో ఉండే ప్రతి పౌరుల గురించి ఆలోచించి, చిన్న అంటే పూర్తి చిన్న చిన్న వాని గురించి ఆలోచించి రాయడం జరిగింది. దాంట్లో ఆ రోజు రిజర్వేషన్ పెట్టడం పెట్టి పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ఈ సమాజంలో యాభై శాతం పైన మంది, యాభై అరవై శాతం మంది సమాజానికి దూరంగా ఉన్నారు. సమాజంలో పూర్తిగా చిన్నచూపు చూడబడుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా పైకి తీసుకొస్తే వాళ్ళు కూడా ఒక సమాజంలోకి వచ్చి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటే సమాన హక్కులు, సమానమైన న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఆ రిజర్వేషన్లు పెట్టి ఆ రిజర్వేషన్ల ఫలితమే ఇవాళ పిల్లవాడు వేరే ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. లేకపోతే అవకాశం లేదు. పెట్టిన తర్వాత ఆ తర్వాత చాలా జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఒకటే పట్టు, ఒకటి దాని మీద ఉన్నది. రిజర్వేషన్లు ఆయన పెట్టినప్పుడు పది సంవత్సరాలు పెట్టాడు. దాన్ని కాంగ్రెస్ పార్టీ దాదాపు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంది. ఎందుకంటే ఆయన అనుకున్న పర్పస్ ఇంతవరకు జరగలేదు. ఆ పర్పస్ జరిగే వరకు ఈ రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో పెంచుకుంటూ వచ్చినాం. ఇవాళ గడిచిన పది సంవత్సరాల నుంచి ఈ దేశంలో అంబేద్కర్ సిద్ధాంతాన్ని, రాజ్యాంగాన్ని మొత్తం చిల్లులు పొడిచి దాన్ని కథం పట్టించే ప్రోగ్రాం నడుస్తుంది. కాబట్టి ఇవాళ ఉన్న సమాజంలో ఉన్న దళితులు కానీ, గిరిజనులు కానీ, మైనార్టీలు కానీ అందరు కలిసి ఒక్క తాటి మీదకి వచ్చి ఈ ప్రయత్నాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ ప్రయత్నం ఆపకపోతే వాళ్ళు మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చే సిద్ధమైన వాళ్ళు. వాళ్ళ దృష్టిలో, బీజేపీ వాళ్ళ దృష్టిలో డబ్బులున్న వాళ్ళే ఈ దేశంలో బతకాలి, ఈ దేశంలో నడవాలి, అన్ని అధికారాలు డబ్బులన్నీ వాళ్ళ చేతులు ఉండాలనే పార్టీ బీజేపీ పార్టీ. దానికి వత్తాసు పలుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇంతకుముందు ఇక్కడ చూసిన నేను రాజ్యాంగం రాజ్యాంగం మార్చకుండా ఆపుతారట. వాళ్ళకి పదిహేడు సీట్లు ఒక్కటి తెలియదు వాళ్ళకి. ఇలా వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసే పరిస్థితి లేదు. అంతగానో గొప్ప వాళ్ళు అయితే పది సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్ని బిల్లులు పాస్ అయినాయి, ఒక్క బిల్లు కన్నా టీఆర్ఎస్ వాళ్ళు అపోజ్ చేసిండ్రా? ప్రతి బిల్లుకు టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు. సపోర్ట్ చేసినట్టే అర్థమైంది బీజేపీకి ఏ టీం బీ టీం కాదు వీళ్ళు. ఇంకో పక్క మైనార్టీస్ ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు కూడా ఎక్కడెక్కడైతే ముస్లిం ఓట్లు చీరాలనుకుంటారు బీజేపీ వాళ్ళు పెట్టి పెడతారు అనుకో. ఈ రకంగా సమాజాన్ని కుక్కలు తుక్కలు చేసి, ముక్కలు ముక్కలు చేసి.